అమ్మా శిరీష, ఎక్కడికి వెళ్ళమ్మా?
అత్తయ్య. అది ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా అత్తయ్య.
అవునా?
ఆ, శిరీష అత్తయ్య.
ఏ ఫ్రెండ్ అమ్మా? ఓ శిరీషనా?
అవును.
మరి ఇందాక వచ్చిందమ్మా శిరీష.
నాకు వచ్చిందా?
ఉమ్. ఓ ఒకవేళ వేరే శిరీషనేమో.
అత్తయ్య అది షాప్కి.
నీకెంత ధైర్యం ఉంటే నీకు బీచ్లో వాడితో కూర్చుంటావే? ఎప్పటి నుంచి జరుగుతుంది ఇది? ఉమ్? నా పరువు గురించి కానీ మీ నాన్న పరువు గురించి కానీ ఏదైనా ఆలోచించావా?
అత్తయ్య ఇది
నిజమనుకున్నారా? కాదండి, ఇది మా సినిమాలో ఒక scene.
Hi guys, this is Vanitha Gowda. ప్రేమలో రెండోసారి మూవీ ట్వంటీ ఫస్ట్కి ఈ మంత్ రిలీజ్ కుంది. అందరూ థియేటర్కి వచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.